హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇదిగోండి ఈ పిక్ ఉంది చూడండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, అలా థ్రెడ్ కట్టేసుకున్న దగ్గర ఎక్కువగా గ్యాప్ వస్తుంది అక్క అని అడుగుతున్నారు చాలామంది. అలా రాకుండా ఉండాలంటే నేను చూపించిన విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. గ్యాప్ అనేది ఎక్కువ రాదనమాట. అక్కడ థ్రెడ్ కట్టుకునే దగ్గర ఈ విధంగా క్యాన్వాస్ తోటి కంపల్సరిగా క్యాన్వాస్ ఉండాలండి ఇలాంటి నెక్కులకి ఖచ్చితంగా. చూడండి, ఇలా నీట్గా కుట్టేసుకుంటూ రావాలన్నమాట. మనకి ఇక్కడ థ్రెడ్ కట్టుకునే కాడ కరెక్ట్గా మనం ఇదిగోండి నేను చూపించిన విధంగా ఈ విధంగా కుట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి థ్రెడ్ కట్టుకునే దగ్గర దూర దూరం అనేది పెరగదనమాట ఎక్కువ. ఇదిగోండి ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇది క్యాన్వాస్ వేసాను కదా, దీనికైతే లాస్ట్లో ఒక కుట్టు అనేది వేస్తున్నాను అనమాట. చూడండి, అలా కుట్టు కనుక వేసేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది. మనం తిప్పేసేది కదా ఇదే నెక్ అనేది. ఇదిగోండి ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. ఇదిగోండి రెండోది కూడా సేమ్ అదే ప్రాసెస్ అనమాట. కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా లాస్ట్కి మనం కుట్టుకునే కుట్టు అనేది ఎక్కడ కూడా వంకర అనేది పోకుండా మనం ఏ విధంగా అని కట్ చేస్తామో సేమ్ అదే విధంగా కటింగ్ స్టిచ్చింగ్ అనేది రావాలన్నమాట. ఎక్కడ కూడా పక్కకు అనేది పోకూడదు. ఎప్పుడైతే మనకు పక్కకు పోయిందనుకో ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు, వంకరలు టెంకర్లో ఉంటుంది. ఇలా నీట్గా టక్స్ అనేది పెట్టేసేయాలి. ఇప్పుడు తిప్పేసుకోండి. ఇప్పుడు తిప్పేసుకున్నాం కదా చూడండి, ఇలా నీట్గా మనం క్యాన్వాస్ వేసాం కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇది పైకి రావడం కోసం ఇలా ఒక పిన్ను సహాయంతో అయితే ఇలా పైకి తీసేసుకోండి, చాలా బాగా వస్తుంది అయితే. ఎందుకండి ఈ విధంగా నీట్గా తీసుకోవాలి. కొంచెం క్యాన్వాస్ అనేది స్టిఫ్గా ఉంది, నేను కొంచెం ఎక్కువ క్వాలిటీ స్టిఫ్గా ఉండేటట్టు అయితే వాడతాను. క్యాన్వాస్ అనేది బాగా వస్తాయి, బ్లౌజులు అనేది బాగా నీట్గా వస్తాయి అన్నమాట. ఇదండి ఇలా నీట్గా చేసేసుకోవాలి. దీనికి ఐరన్ అయినా చేసుకోవచ్చు, కాకపోతే నేను స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఎందుకంటే మనం ఐరన్ చేసుకున్న తర్వాత కొంచెంసేపటికైతే అది విడివిడిగా పోతుంది అనమాట. ఐరన్ చేసుకుని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది విడిగా పోతుంది. మనం ఉతుకులు పడే కొద్దీ కొంచెం అది ఎత్తుకున్నట్టు వస్తుంది. అలా కాకుండా ఉంటే మనకు ఫీచర్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. కుట్టు అనేది వేసుకుంటే ఫీచర్ ఉంటుంది అన్నమాట బ్లౌజులకి. ఇదిగోండి ఇలా కుట్టు అనేది వేసుకోండి. ఎక్కడ ముడతలు అనేది రాకూడదు మనం స్టిచ్ చేసేటప్పుడు. ఇదిగోండి ఇలా నీట్గా ముడతలు రాకుండా నీట్గా కుట్టేసుకోవాలి.
ఇలాంటి మోడల్స్ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయండి. కాకపోతే మనం కొంచెం స్టిచ్చింగ్ అనేది తెలిస్తే మనం యూట్యూబ్లో అయినా చూసుకొని నేర్చేసుకోవచ్చు అనమాట. అండి ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. సేమ్ అదే ప్రాసెస్ దీన్ని కూడా అదే విధంగా తిప్పేసి పెట్టేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో టక్స్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. మనం ఎప్పుడైతే టక్స్ ఇస్తామో అప్పుడే మనకి షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది అన్నమాట. సేమ్ అదే మళ్ళీ ఒక పిన్నుతో సహాయంతో పైకి తీసేసుకుంటే మనకి అది పైకి వచ్చేస్తుంది. థ్రెడ్ కట్టేసుకుంటాం కదా, అది నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఏ విధంగా కుట్టామో అదే విధంగా తిరిగేస్తుంది. గట్టిగా లాగాలి, కొంచెం స్టిఫ్గా ఉంది కాబట్టి. చూడండి, ఇలా నీట్గా చేసేసుకోవాలి. కొన్ని క్యాన్వాసులు ఉంటాయండి, కొంచెం పల్చగా ఉంటాయి. అవి కుట్టినా కూడా అంత మెత్తగాని క్లాత్ ఉన్నట్టే ఉంటాయి. నేను అలాంటిది అయితే వాడను, కొంచెం థిక్గా ఉంటుంది బాగా. అలాంటిది వాడబట్టే నాకు ఎలాంటి నెక్లైనా సరే కొంచెం ఇంకా చూపిస్తాను. ఇంకా హెవీ హెవీ మోడల్స్ అయితే కుట్టానండి. నాకు వీడియో తీయడం అంత అర్జెంట్ బ్లౌజులు అయ్యేసరికి అంత టైం లేక వీడియోస్ అనేది తీయలేదండి. మీకు బ్లౌజులన్నీ చూపిస్తాను నేను, నేనే మోడల్లో కుట్టాను అనేది హెమ్మింగ్కి ఇచ్చున్నాను. అవన్నీ వచ్చిన తర్వాత అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను మోడల్స్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలో. నేను క్యాన్వాస్ తోటి మోడల్స్ అనేది ఏ విధంగా కుట్టానో మీకు చూపిస్తాను. ఇదండి, ఇలా రెడీ అయిపోయింది చూడండి. మనకి థ్రెడ్ కట్టుకునే దగ్గర దూర దూరంగా అనేది రాలేదు. మనం నెక్ అనేది ఏ విధంగా కట్ చేసామో ఏ విధంగా కుట్టామో సేమ్ అదే విధంగా వచ్చిందనమాట. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీపు ఉంది కదా, మనం వేరే కలర్ అనేది తీసేసుకున్నాం కదా శారీలో కలరు. ఇదిగోండి, దీనికి కూడా నేను క్యాన్వాస్ అనేది ఇలా ముందుగానే జాయింట్ చేసి పెట్టేశాను. ఫ్రెండ్స్, ఈ క్యాన్వాస్ అనేది ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో మేము వీడియో అయితే మర్చిపోయానండి, తీయలేదు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. ఇదిగోండి, మనకు ఎంత కావాలో అంత క్యాన్వాస్ అనేది ఉంచేసుకోండి. ఈ విధంగా ఉంచేసుకొని మిగతా ఎక్స్ట్రా క్యాన్వాస్ ఉంది చూడండి, అది పైకి ఇలా లేపేస్తే ఇలా నీట్గా కట్ చేసేసుకోవడమే. క్యాన్వాస్ తోటి చాలా సింపుల్గా మనం నెక్కులు ఎలాంటి నెక్కులైనా సరే ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనం క్యాన్వాస్ అనేది ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి, కరెక్ట్ నెక్కులు అనేది కరెక్ట్ రావాలన్నమాట. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా పై వైపున పెట్టేసుకోండి, ఒక పిన్ని పెట్టేసుకోండి ఇలా కదలకుండా. చూడండి, అయితే బాగా వచ్చిందండి బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అనేది. మోడల్ కూడా సేమ్ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. నేను పిక్లో ఉన్నట్టు కాకుండా కొంచెం చేంజ్ చేశాను అనమాట, అది కూడా చూపిస్తాను మీకు.
ఇదండి, ఇలా టక్స్ అనేది ఇచ్చేసేయాలి కంపల్సరిగా. ప్రతి ఒక్కదానికి మనకి ఇలా తిప్పుకునే నెక్కులకి టక్స్ అనేది ఇచ్చేసిన తర్వాతే తిప్పుకోవాలన్నమాట లైనింగ్ అనేది. చూడండి, ఇలా నీట్గా వచ్చేటట్టు రౌండ్ అనేది మనకి ఏ విధంగా కుట్టుకున్నామో అదే విధంగా రావాలన్నమాట. ఇలాంటి బ్లౌజులు కొంచెం లేట్ అనేది పడతాయండి, కానీ బాగుంటాయి మోడల్ అయితే. ఇదండి, ఇలా నీట్గా పెట్టేసుకోండి. పై వైపున ఒక కుట్టు కూడా వేసుకోవాలి. అది మీ చాయిస్, వేసుకుంటే వేసుకోవచ్చు, కొంత ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ చేస్తే ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, కొంచెం పైకి లేసినట్టు వస్తుందని, తర్వాత అయినా విడిపోతుందని. ఇలా నీట్గా పై వైపునే మీకు ముడతలు రాకుండా ఉండాలంటే పై వైపునే స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. మనం వెనక్కి తిప్పేసి స్టిచ్చింగ్ వేసి ఇక్కడ ముడతలు మనకి పై వైపున ఏంటంటే కనిపిస్తుంది కాబట్టి మనం నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు, ఎక్కడ ముడతలు రాకుండా. నేను చూపించిన విధంగా చూడండి, నేను ముడతలు రాకుండా చూసుకుంటూ లైనింగ్ ఎక్కడ దాకా ఉందని చూసుకుంటూ కుట్టుకుంటున్నా. ఇట్లాగే ఫాలో అవ్వండి, మీకు ఎక్కడ కూడా ముడతలు అనేది రావు. టైలరింగ్లో మీరు కంపల్సరిగా సక్సెస్ అనేది అవుతారండి. చిన్న చిన్న టిప్స్, నేను ఫాలో అయ్యే టిప్స్ కనుక మీరు కనుక ఫాలో అయితే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు టైలరింగ్లో ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతారండి. ఇదిగోండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. కుట్టు అనేది కరెక్ట్గా పడింది చూడండి. మనం చూసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. నాకు ఎక్కడా కుట్టు అనేది వదిలిపెట్టలేదు చూడండి లైనింగ్కి. ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఓకే, ఇదండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఇవి పెట్టేసేయండి. మనం ఫస్ట్ కుట్టేసాం కదా, ఇదిగోండి ఇవి కరెక్ట్గా మనకి నెక్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టేసుకోవాలన్నమాట. ఇదండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇటు సైడ్ కూడా చూడండి, కరెక్ట్గా మనకి నెక్కు ఎక్కడ కూడా అస్సలు చేంజ్ అవ్వకూడదు. మనం పిక్కులో ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా రావాలన్నమాట. చూడండి, పిన్నులు పెట్టేసుకోండి. మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి కదా, దీనికి పిన్నులు పెట్టేసుకుంటే కదలకుండా ఉంటుంది అనమాట. చూడండి, నెక్ అనేది ఎక్కడ విడిగా విడిగా పోకుండా మనం థ్రెడ్స్ కట్టేసుకునే దగ్గర చూడండి దూర దూరంగా అసలు రాలేదనమాట. చూడండి, ఇక్కడ పిన్ను పెట్టేసుకోండి. ఈ లాస్ట్కి కూడా ఒక పిన్ అనేది పెట్టేసుకోండి. ఇలా ఇక్కడ కూడా కరెక్ట్గా చూసుకొని పెట్టేసుకోవాలన్నమాట. మనం ఏమాత్రం ఈ కుట్టు అనేది అటు ఇటు అయినా కూడా వెనకాల నెక్ అనేది కొంచెం చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇదిగోండి, కరెక్ట్గా పెట్టుకోండి.
ఇలా పిన్నులు పెట్టేస్తే కదలకుండా ఉంటుంది. చూడండి, నాకు కొంచెం ఈ మధ్యలోది ముడత అనేది వచ్చింది. ఇదిగోండి, కొంచెం పై వైపుకి క్లాత్ అనేసి ఆడ పిన్ అనేది పెట్టేస్తాను. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇదండి, కరెక్ట్గా ఉంది. ఇలా చూసుకొని మనం కుట్టు అనేది వేసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని. మళ్ళీ కుట్టేసిన తర్వాత నెక్ కనుక బ్యాక్ సైడు అటు ఇటు పోయిందనుకోండి, అసలు మనం ఎంత కుట్టి కూడా వేస్ట్ కదా. కొంచెం ఈ జాయింట్ వేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని ఆ కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇదండి, స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయాలి. మీకు కెమెరా అనేది ఇటు సైడు పెట్టాను కదా మీ ఇందా చూపించడం కోసం, కొంచెం లైట్గా కనిపిస్తుంది. ఇదిగోండి, బాగా వచ్చింది కదా, చాలా నీట్గా వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇదండి, ఇప్పుడు నడుం పట్టి అనేది వేసుకుందాం. నడుం పట్టి వేసే ముందు డాట్స్ అనేది వేసేసుకోండి ఫస్ట్ వచ్చేసి. ఇదిగోండి, ఇటు సైడ్ కూడా డాట్స్ అనేది వేసేసుకోవాలన్నమాట. లాస్ట్లో ఖచ్చితంగా రఫ్ అనేది ఇచ్చేసేయాలి, ఎందుకంటే ఉతుకులు పడే కొద్దీ డాట్స్ అనేది ఊడిపోకుండా ఉండడం కోసం. అది అందరికీ తెలుసులేండి, కానీ ఒక మాట చెప్పాను. ఇదండి, స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావడమే. అక్కడ ఒక చిన్న ముడతలాగా ఒక చిన్న కుచ్చిలాగా పెట్టేసుకోండి డాట్స్ దగ్గర. పై వైపున లైనింగ్ పైన కుట్టుబడేటట్టు ఒక కుట్టు అనేది వేసుకోండి ఇలా. తర్వాత ఒక లూజ్ కుట్టు కూడా వేసుకోండి, ఎందుకంటే మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. అదేముంది, లూజ్ కుట్టు హెమ్మింగ్ చేసిన తర్వాత అయినా ఇప్పదీసేసుకోవచ్చు. హెమ్మింగ్ చేసేదానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఎందుకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మోడల్ ఎలా ఉందో ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇంకొక నలుగురికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే చాలా మందికి ఉపయోగపడుతున్నాయి. చాలామంది కూడా కామెంట్ అయితే చేస్తున్నారండి, అక్క మీరు స్టిచ్చింగ్ చేసినట్టు మేము చేస్తే, కటింగ్ చేసినట్టు చేస్తే చాలా బాగా వస్తుంది అక్క, ఇంకా మంచి మంచి టిప్స్ అనేది అప్లోడ్ చేస్తుండక్క అని చాలామంది మంచిగా కామెంట్ అయితే పెడుతున్నారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నా వల్ల ఇంకొంతమంది బాగా టైలరింగ్ అనేది నేర్చుకోగలుగుతున్నారని చాలా చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీ అభిమానం నాకు ఇలాగే ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.